ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ కడుపున పుట్టిన బిడ్డ గురించి నీకు పచ్చి నిజం ఈరోజు చెప్తాను. జాగ్రత్తగా ఒంటరిగా విను. ఒక నష్టం జరగబోతోంది, నువ్వు తెలుసుకొని తీరాలి, ఇది కూడా వెంటనే తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఈ వీడియోకి ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లోకి సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి అంటే కనుక 50 సంవత్సరములు అనుభవం ఉన్న ఈ గురువు గారిని అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి. మీకు ఇక్కడ వీడియో వినేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. ఎందుకు అంటే కనుక ఇక్కడే మాకు దగ్గరలో ఉండే మా ఇంటి పక్కన ఒక కొత్త ఇల్లు కట్టడం అయితే జరిగింది. అక్కడ హనుమాన్ చాలీసా అనేది వాళ్ళు పెట్టుకున్నారు. సో అది మీకు వినిపించవచ్చు కాబట్టి కొంచెం ఈ డిస్టర్బెన్స్ని క్షమించమని చెప్పి కోరుకుంటున్నాను. ఇక వీడియోనైతే మొదలు పెడదాం. తల్లి నీ కడుపున పుట్టిన బిడ్డ గురించి నీకు పచ్చి నిజం చెప్తాను అని చెప్పి ఈరోజు నీ ముందుకు వచ్చాను. బాబా, నా బిడ్డ గురించి నాకు ఏ పచ్చి నిజం చెప్పాలి అనుకుంటున్నారు? అసలు నా బిడ్డ గురించి మీరు ఏం మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటున్నావు కదా. తల్లి, ఏ తల్లైనా ఏ తండ్రైనా కానీ కోరుకునేది ఒక్కటే, మేము పడిన కష్టాలు, మేము పడిన బాధలు, మేము పడిన సమస్యలనేవి మా బిడ్డలు ఎప్పుడూ కూడా అనుభవించకూడదు. వారి జీవితం అంతా కూడా సంతోషంగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి, మంచి విద్యా బుద్ధులతోటి, వారికి ఎటువంటి నష్టం అనేది కష్టం అనేది తెలియకుండా ముందు ముందు భవిష్యత్తులో కూడా ఎవరి యొక్క చేతుల్లో మోసపోకుండా, అలాగే ఎవరి యొక్క ప్రలోభాలకు ఎవరి యొక్క మాటలకు కూడా పడిపోకుండా వారి యొక్క తెలివితేటలను అనుకూలంగా ఉపయోగించుకొని జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఆనందంగా సంతోషంగా జీవించాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. కానీ ఇప్పుడున్న భవిష్యత్తులో పిల్లలు తల్లిదండ్రుల మాట అనేది పెడచెవిన పెట్టి స్నేహాలకు అలవాటు పడి మగపిల్లల విషయానికి వస్తే అనేక రకాలైన చెడు అలవాట్లకు బానిసయి చదువు మీద ధ్యాస లేకుండా ఇతర అలవాట్ల మీద ఎక్కువ శ్రద్ధను చూపిస్తూ ఇంట్లో తల్లిదండ్రులను ఎదిరించి మాట్లాడి స్నేహితులకు విలువనిచ్చుకుంటూ డబ్బు యొక్క విలువ అనేది వారికి తెలియకుండా జీవితాన్ని చాలా చిన్న చూపుగా చూస్తూ భవిష్యత్తు గురించి ఆలోచనే లేకుండా గడుపుతూ ఉన్నారు. అసలు ఇటు అమ్మాయిల విషయానికి వస్తే ఇంకా దారుణంగా వారి యొక్క జీవితాలనేవి తయారవుతూ ఉన్నాయి. ఎందుకు అంటే కనుక నీ యొక్క చిన్నతనంలో ఆడపిల్లల యొక్క భవిష్యత్తుని గమనించినట్లయితే సాంప్రదాయం, పద్ధతి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరినన్నా తోడిచ్చి పంపించడం, అలాగే ఇంటి నుంచి తల దించుకొని వెళ్ళాలి, అలాగే బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తల దించుకొని రావాలి, మధ్యలో ఎవరైనా అబ్బాయిలు కనిపిస్తే మాట్లాడకూడదు, పరాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఇంటి గడప బయట అంటే ఇంటి బయట అడుగు పెట్టకూడదు అని చెప్పి అనేక నియమాలతోటి కొన్ని కట్టుబాటులను అనుసరించి ఆడపిల్ల యొక్క జీవితం అనేది ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు ఫ్యాషన్ అనే పేరుతోటి, స్వతంత్రం అనే పేరుతోటి ఆడపిల్లలు ఎలా పడితే అలా వారి యొక్క జీవితాన్ని స్వేచ్ఛగా గడపటం అయితే మొదలుపెట్టారు. దీనికి చదువు అని చెప్పి వంక పెట్టుకొని ఆ యొక్క చదువు పేరుతోటి అనేక రకాలైన రాజకీయాలను కూడా నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది స్నేహితులు కూడా వీరి యొక్క మానసిక స్థితిని గమనించుకొని ఇప్పుడున్న ఈ వయసును బట్టి వారికి మారే హార్మోన్ల యొక్క స్థితిగతులకు అనుకూలంగా వారి యొక్క ఇష్టానికి తగ్గట్లుగా వారు వేరే అబ్బాయిలతోటి మాట్లాడటం, ఫోనుల్లో చాటింగులు చేసుకోవడం, ఒకరికి ఇంట్లో వారికి తెలియకుండా వారిని కలుసుకోవడానికి వెళ్ళటాలు, అలాగే చెయ్యకూడనటువంటి పనులు చేయటాలు, ఈ విషయాలన్నీ ఇంట్లో తల్లిదండ్రులకు తెలిసినా కూడా వారిని లెక్క చేయకుండా ఉండటాలు, వీరిని వేరే బంధువులలో వారు ఈ యొక్క పిల్లలని గమనించినప్పుడు ఆ యొక్క గమనించిన వారు వచ్చి వీరి తల్లిదండ్రులతో చెప్పినప్పుడు, నీ పిల్లలు ఇలా తిరుగుతున్నారు అని చెప్పి ఆ తల్లిదండ్రుల మొహానే చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులు పరువు పోయి తమ యొక్క బిడ్డల పరిస్థితిని తలుచుకొని ఇటు పరువుని కాపాడుకోలేక ఇటు బిడ్డల భవిష్యత్తును కాపాడుకోలేక ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి నరక వేతన ఏదైతే ఉంటుందో ఆ వేదనకు ఎటువంటి పేరు పెట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు. బిడ్డ, ఇలా అబ్బాయిలు సిగరెట్లు తాగే పిల్లలు ఉన్నారు, మందు తాగే పిల్లలు ఉన్నారు, చిన్న వయస్సులోనే గంజాయి తాగే పిల్లలు ఉన్నారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కూడా ఎన్నో రకాల ఫ్యాషన్ అనే పేరుతోటి మగపిల్లలతోటి ముందుగానే రాసుకొని పూసుకొని తిరగటాలు కూడా చూస్తూనే ఉన్నాం. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ జాబితాలో నీ బిడ్డలు ఉన్నారు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఒకవేళ ఈ జాబితాలో నీ బిడ్డలు కనుక ఉన్నట్లయితే నిజంగా నీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అనే చెప్పాలి. ఒక్కసారి చేయజారిపోయిన వస్తువు అనేది మళ్ళీ నీ చేతిలోకి రావాలి అంటే అక్కడ వాడి భవిష్యత్తు లేదా ఆవిడ భవిష్యత్తు అనేది పూర్తిగా పతనమైపోయిన తర్వాత ఇక ఏమీ తోచని దిక్కులేని పరిస్థితులలో ఆ బిడ్డలకి తల్లి తండ్రి గుర్తుకు వస్తారే తప్ప ఇది నడిచినంత కాలం ఆ బిడ్డలకు తల్లిదండ్రులు గుర్తుకు రారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఆ యొక్క వయసు ప్రభావం అనేది అలా ఉంటుందన్నమాట. కాబట్టే ముందుగానే చెప్తున్నది ఏంటి అంటే, మొక్కై వంగనిది ఎప్పుడూ కూడా మానైన తర్వాత వంగదు. చిన్నతనం నుంచే భయం, భక్తి, పెద్దలంటే గౌరవం, తప్పు ఒప్పుల మధ్య తేడా, ఏం చెయ్యకూడదు, ఏం చెయ్యాలి అని చెప్పి ఈ రోజుల్లో ఎంతో గట్టిగా పట్టుకొని తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పిస్తున్నప్పటికీ కూడాను పిల్లలు వాళ్ళ యొక్క స్వేచ్ఛతో కూడినటువంటి జీవితాన్ని అనుభవిస్తున్న క్రమంలో ఈ స్కూళ్లకు వెళ్ళే సమయం ఏదైతే ఉందో, ఈ కాలేజీలకు వెళ్ళే సమయం ఏదైతే ఉందో, ఈ చుట్టుపక్కన వాతావరణ పరిస్థితులు, పక్కన ఉన్న పిల్లలు వారి యొక్క మానసిక స్థితిని తీసుకొచ్చి ఈ పద్ధతిగా ఉన్న పిల్లల మీద రుద్దినప్పుడు ఎంతో కొంత ప్రభావం అనేది వారి మీద పడుతూ ఉంది. ఇలా పడినప్పుడు వీరి యొక్క జీవిత విధానంలో మొదటి నుంచి వీరు గడిపిన రోజులన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ వారు యథాస్థితికి, అంటే ఏదైతే చేయకూడదు అని మొదలెట్టారో అదే చేసే పరిస్థితులలోకి వారు మారిపోవడం అనేది జరుగుతుంది. మరి దీనంతటికీ కూడా కర్మ, కర్త, క్రియ వాళ్లే అయినప్పటికీ కూడాను నరకం, బాధ, వేదన, కష్టం అనేది తల్లిదండ్రులు అనుభవించాలి. కాబట్టే మరి ఈ యొక్క వేదన అనేది దూరం చేసుకునే మార్గం ఏంటి? దీన్ని మనం అరికట్టలేమా? పిల్లల భవిష్యత్తుని బంగారంలాగా మార్చలేమా? వారిని సరైన పద్ధతిలో నడిపించలేమా? వారికి చదువు లేకపోతే ఎలా? కూర్చొని ఇంట్లో కూర్చోపెట్టుకొని చదువు సంధ్య లేకుండా నాలుగు గోడల మధ్య కట్టి పడవేయలేం కదా. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే, బిడ్డ అందుకే చెప్పాను, నువ్వు వెంటనే ఇది తెలుసుకొని తీరాలి అని చెప్పి. బిడ్డ, ఎప్పుడైనా కానీ పిల్లలకి చదువు మీద శ్రద్ధ, చదువు మీద ఆకర్షణ, చదువు యొక్క విలువ, దానివల్ల పొందే ఫలితం ఏదైతే ఉందో అవన్నీ కూడా నువ్వు 1కి 10 సార్లు పిల్లల యొక్క మెదడులో ఎక్కే విధంగా చెప్పాలి. అలా చెప్పడం మాత్రమే కాదు, వారికి ప్రతిరోజు ఇచ్చే హోంవర్క్ అనేది ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు చదువుతున్నారు, క్లాస్లో వారి యొక్క పద్ధతి ఎలా ఉంది, పక్కన పిల్లలతో ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది ప్రతి నెల కూడా స్కూలుకు వెళ్ళి నువ్వు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఒకవేళ ఈ ప్రయత్నంలో నీకు తప్పొప్పులు కానీ లేదా నీ పిల్లల గురించి ఏదన్నా కానీ తెలిసినా కూడా వెంటనే వాళ్ళకి ఇంటికి తీసుకొచ్చి ఎవ్వరికి చెప్పకుండా ఒక రూమ్లో కూర్చోపెట్టుకొని మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది మంచి కాదు, ఇది చెడు కాదు అని చెప్పి నీ వంతు బాధ్యత ప్రకారం నువ్వు చెప్పుకొని తీరాలి. ఇలా జరిగినప్పుడు నలుగురిలో నీ యొక్క విలువ పరువు ఎలా పోతుంది అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యే విధంగా అంతకు ముందు ఎవరైతే పిల్లలు ఈ దౌర్భాగ్యపు స్థితిలో పడి నలుగురి నోట నాని ఉన్నారో ఆ పిల్లలని ఉదాహరణగా తీసుకొని వారికి అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం అయితే చేయాలి. చాలామంది తెలివైన పిల్లలు ఇప్పటి రోజుల్లో ఉన్నారు. ఇటువంటి ప్రలోభాలకు గురి అవ్వకుండా కేవలం చదువు మీదనే ధ్యాస పెట్టుకొని చదువు యొక్క విలువ తెలుసుకొని తల్లిదండ్రుల యొక్క విలువని కాపాడుతూ వారికి మంచి పేరు తెచ్చిపెడుతూ వారు ఉన్నత స్థాయిలో ఎదిగినటువంటి బంగారు తల్లులు కూడా ఇప్పటి రోజుల్లో ఉన్నారు. అటువంటి వారి గురించి నేను చెప్పడం లేదు. కానీ బిడ్డ, అలా బంగారంలా మారడానికి నువ్వు ఎంతవరకు సానపెట్టగలవో అంతవరకు సానపెట్టాలి. కానీ ఇంత సానపెట్టినా కూడా ఏదో ఒక క్రమంలో ఎక్కడో ఒక చోట నీ చేజారిపోయిన పక్షంలో నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏంటి అంటే కనుక, తెలివిగా ఆ యొక్క తప్పుని ఎలా సరిదిద్దాలి అని చెప్పి వాళ్ళ మనసుకు నొచ్చుకోకుండా అర్థమయ్యే రీతిలో మంచిగా చెప్పే ప్రయత్నం అయితే చేయాలి. ఈ సమయంలో కొన్నిసార్లు దండించినా, కొన్నిసార్లు భయపెట్టినా, కొన్నిసార్లు ఒక దెబ్బ వేసినా కూడా తప్పులేదు. కానీ అది చెప్తున్నది కేవలం మా మంచి కోసం మాత్రమే అని చెప్పి వారు చివరికి గ్రహించే విధంగా నీ యొక్క మాట తీరు ఉండాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇక మగపిల్లల విషయానికి వస్తే స్నేహం అన్న పేరుతోటి ఈ రోజుల్లో బయట తిరిగి మగవాడు తిరగక చెడాడు, ఆడది తిరిగి చెడింది అని వెనకటి నుంచి వస్తున్నటువంటి ఒక సామెత అనేది ఇప్పటి రోజుల్లో వర్తించదు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో మగవాడు తిరిగితేనే చెడతాడు. ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్నటువంటి పరిస్థితులు అనేవి అలా ఉన్నాయి. బయట ఉన్నటువంటి పిల్లల మనస్తత్వం అనేది అలా ఉంది. మనం మాత్రమే ఎందుకు నాశనం అవ్వాలి, మనతో పాటు నలుగురు కూడా నాశనం అవ్వాలి అనుకునే స్థితిలో ప్రతి ఒక్కరి ఆలోచన తీరు అనేది ఉన్నది. కాబట్టి నీ బిడ్డలను వీలైనంత వరకు కూడా ఇంట్లోనే కూర్చోపెట్టుకోవాలి, స్నేహితులకు దూరంగా ఉంచాలి. అలా అని చెప్పి పిల్లల్ని ఒంటరిగా ఉండమని చెప్పి ఉంచమని చెప్పి నేను చెప్పట్లా. ఈ యొక్క స్నేహం అనేది ఎంతవరకు లిమిట్టో ఆ గీతను గీసి ఇంతవరకు మాత్రమే స్నేహం అని చెప్పి నువ్వు పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి. అలాగే ఆ గీత దాటితే వచ్చే ప్రమాదాలు ఏంటో కూడా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలి. ఇది నీ యొక్క బాధ్యత. ఇవన్నీ కూడా చేసినా ఎంత పట్టుకున్నా కూడా జరిగే తప్పులు జరుగుతున్నాయి అంటే కనుక వారి యొక్క కర్మానుసారంగా జరుగుతున్నాయి అని చెప్పి భావించడమే తప్ప నువ్వు చేయగలిగేది ఏమీ లేదు అని చెప్పి తెలుసుకొని తీరాలి బిడ్డ. ఎందుకు అంటే కనుక ఈ ఉన్న చిన్న జీవితంలో నీ బిడ్డ పక్కదారి పట్టిపోతున్నాడు, నీ బిడ్డ తప్పుడు దారిలో వెళ్తున్నాడు, నీ బిడ్డ ఎటువైపు దారిలో వెళ్ళాలో అటువైపు కాకుండా మరొక ముళ్ళ దారిలో అడుగు వేస్తున్నాడు అని చెప్పి నీకు తెలిసినప్పుడు నువ్వు చేయగలిగినటువంటి ప్రయత్నాలన్నీ చేసి ఎంతవరకు అడ్డుపడగలవో అంతవరకు అడ్డుపడి చివరకు నీ చేతులు అడ్డుపెట్టి ఆ యొక్క ముళ్ళు నీ బిడ్డకు గుచ్చుకోకుండా చేసినప్పటికీ కూడాను నీ బిడ్డ అదే దారిలో వెళ్తూ మారాన్ చేస్తే అది నీ యొక్క బిడ్డ కర్మానుసారమే తప్ప ఆ బిడ్డ తన యొక్క కర్మ ఏ విధంగా ఉంటే ఆ విధంగా అనుభవించాలే తప్ప తనకి జీవితంలో సుఖపడే యోగం లేదు, అందుకనే ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అనుకోవడమే తప్ప ఇంకా ఇంతకు మించి నేను చేయగలిగేది ఏమీ లేదు అని చెప్పి తెలుసుకోవడమే తప్ప ఇంకా నేను ఏం చేయాలి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు నేను నీకు కొన్ని పరిష్కార మార్గాలు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ యొక్క బిడ్డను నీతో పాటు ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన చేసే విధంగా తన యొక్క మనసుని ప్రేరేపించు. అలాగే నువ్వు ప్రతి వారం కూడా నీ బిడ్డతోటి దేవాలయానికి వెళ్ళేలా ప్రయత్నించు. అలాగే తనకి జాతకం ప్రకారం ఏ గ్రహ దోషంతో బాధపడుతున్నారో ఆ యొక్క గ్రహదోష నివారణ కోసం ఎటువంటి పరిష్కార మార్గాలను ఆలోచించాలో, ఏ పరిష్కార మార్గాన్ని ఎంచుకుంటే తను ఈ యొక్క దోషం నుంచి బయటపడతాడో, తన జీవితం సక్రమమైన మార్గంలోకి వెళ్తుందో అది నువ్వు ఖచ్చితంగా ఒక గురువుని అడిగి తెలుసుకొని తీరు.
అలాగే నీ బిడ్డకు మంచి మార్గం వైపు అడుగు వేయడానికి తన యొక్క జాతక స్థితి అనేది ఆధారపడి ఉంటుంది అని కూడా నువ్వు గ్రహించాలి. అలాగే నీ బిడ్డ చేత అప్పుడప్పుడు కూడా దానాలు చేయించు, గోమాత సేవను చేయించు. ముఖ్యంగా నీ బిడ్డకి అప్పుడప్పుడు తను కష్టంగా వింటున్నా సరే మంచికి చెడుకు ఈ యొక్క వ్యత్యాసపు తేడాని చెప్పు. వినంగా వినంగా ఒక మాట చెవిన పడుతుంది అని చెప్పి అంటారు కదా, అలా నీ బిడ్డలో ఒకరోజు మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే ఇలా చేయడం వల్ల నష్టపోయిన వారి గురించి కూడా నీ బిడ్డలకు అప్పుడప్పుడు ఉదాహరణగా చెప్పు. ఈ యొక్క చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నువ్వు నీ బిడ్డను మంచి వైపుగా మంచి మార్గంలో అడుగు వేసే ప్రయత్నం చేయడానికి ఒక గురువు సలహా అనేది నీకు తప్పనిసరిగా అవసరమని చెప్పి తెలుసుకో. అలాగే నీకు కుదిరినట్లయితే కనుక ఒక 5 గురువారాలు బాబాగారి యొక్క గుడిలో శనగలను ఉడకబెట్టి ఆ శనగలను వచ్చిన భక్తులకు పంచిపెట్టే ప్రయత్నం చెయ్యి. ఇలా చేయడం వల్ల కూడా నీ బిడ్డకు ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆపదలో ఉన్నవారికి ఒక 5గురిని ఎంచుకొని 5గురికి భోజనం పెట్టే ప్రయత్నం చేయించు నీ బిడ్డ పేరున. ఇలా చేయడం వల్ల నీ బిడ్డకు మంచి భవిష్యత్తు, దీర్ఘాయుష్షు అనేవి కలుగుతాయి. అలాగే రావి చెట్టు కింద ఆవు నేతితోటి 3 గురువారాలు దీపారాధన నీ బిడ్డ చేత చేపించే ప్రయత్నం చెయ్యి. ఇలా చేయడం వల్ల తన జీవితంలో తన జాతకంలో గురుబలం శుక్రబలం పెరిగి తను మంచి వైపు అడుగు వేసి తన జీవితంలో ఏదైతే తన లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యం అనేది అందుకునేంత వరకు కూడా కష్టపడాలి అని చెప్పి ఆ యొక్క గురు శుక్ర బలాలు అనేవి తోడయ్యి అందులో సక్సెస్ అనేది సాధిస్తారు. అలాగే నీ యొక్క బిడ్డ భవిష్యత్తు ఇంకా బంగారంలా మారడం కోసం ఎప్పుడైనా కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు తన చేతుల మీదుగా శివుడికి అభిషేకం చేపించే ప్రయత్నం చెయ్యి. ఈ విధంగా చేయడం వల్ల అన్ని స్థితిగతులను మార్చగలిగే శక్తి ఆ ఈశ్వరుడికి ఉంది. ఏ గ్రహాన్నైనా కూడా అనుకూలంగా మార్చగలిగే శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంది. కాబట్టి ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహంతో నీ బిడ్డ స్థితిగతుల్లో మార్పులు రావడమే కాకుండా తన యొక్క జీవితం అంతా కూడా బంగారంలా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇలాగే నీ బిడ్డ ప్రతిరోజు కూడా మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ భక్తి వైపు తన అడుగు వేయడానికి నీ వంతు సహాయం నువ్వు చేసే ప్రయత్నం చెయ్యి. ఎప్పుడైతే భక్తి అనేది తనలో జొరబడుతుందో అప్పటి నుంచి తనలో మంచితనం పెరుగుతుంది. చెడుకు మంచికి వ్యత్యాసం అనేది తెలుస్తుంది. ఏది మంచి దారి, ఏది తప్పుడు దారి అనే తేడాను కూడా ఖచ్చితంగా తెలుసుకుంటాడు.
తల్లిదండ్రుల యొక్క విలువని తెలుసుకుంటాడు, చదువు యొక్క విలువని తెలుసుకుంటాడు. తీరా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత తన జీవితంలో ఒక అద్భుతం అనేది జరుగుతుంది. ఈ అద్భుతం కారణంగా తనకు అంతా కూడా మంచే జరుగుతుంది. నన్ను నమ్ము తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశాన్ని మనం అర్థం చేసుకోవాలే కానీ ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇలా చాలామంది జీవితాలలో తమ బిడ్డల గురించి బాధపడుతూ ఉన్నారు కదా, మరి బాబాగారు అందించిన ఈ యొక్క సందేశాన్ని మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ బిడ్డల జీవితంలో మంచి జరుగుతుంది అని చెప్పి తప్పకుండా తెలుసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.